టాలీవుడ్ నటి యాంకర్ అనసూయ మరోసారి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయారు. తనపై జరుగుతున్న ఆన్లైన్ వేధింపులు, మార్ఫింగ్ ఫోటోస్, అసభ్యకర ప్రచారానికి వ్యతిరేకంగా చట్టపరమైన పోరాటానికి దిగడం సంచలనం కలిగిస్తోంది. తన పరువుకు భంగం కలిగించేలా ప్రవర్తిస్తున్నారు అంటూ అనసూయ ఏకంగా 42 మందిపై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఇందులో పలువురు ప్రముఖులు, content creators, social media influencers కూడా ఉండడం హీట్ మరింత పెంచేస్తోంది. కేవలం విమర్శలే కాకుండా వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఏఐతో సృష్టించిన అసభ్యకరమైన వీడియోలు, మార్ఫింగ్ ఫోటోస్ ని వైరల్ చేశారని అనసూయ ఫిర్యాదు చేశారు. లైంగిక, క్రిమినల్ బెదిరింపులతో పాటు జీవనోపాధిని, ప్రజా జీవితంలో భద్రతను దెబ్బతీసే విధంగా ప్రవర్తించారనే విషయాలను ఆ కంప్లైంట్ లో ప్రస్తావించారు. అనసూయ ఫిర్యాదును సీరియస్ గా తీసుకున్న సైబర్ క్రైమ్ పోలీస్ బిఎన్ఎస్ లోని కఠినమైన సెక్షన్స్ తో పాటు IT చట్టం కింద మొత్తం 42 మందిపై కేసులు పెట్టారు. ప్రధానంగా బొజ్జా సంధ్యారెడ్డి, ప్రియా చౌదరి, గోగినేని, పావని, శేఖర్ బాషా, రజనీలపై కూడా కేసు నమోదయ్యాయి. వీరిపై బిఎన్ఎస్ సెక్షన్ 75, 79, 336/4, 351, 356, IT చట్టంలో ఉన్న 66E, 67 sections కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.